వైఎస్ రాజశేఖర రెడ్డి గాల్లో కలిసిపోతాడని అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు అన్న మాటల్ని తానెప్పటికీ మర్చిపోనన్నారు CM Jagan. జగన్ని చంపేస్తే తప్పేంటని అంటున్న చంద్రబాబు మాటలు ఆయన నేర ప్రవృత్తికి నిదర్శనమని కామెంట్ చేశారు. బొబ్బిలి, పాయకరావుపేట, ఏలూరులో జగన్ చేసిన ప్రసంగాల్లో హైలైట్స్ చూద్దాం.
ఆ పేద అక్క చెల్లెమ్మలు, ఆ అవ్వాతాతలు, వారి కుటుంబాలను ఎంత ప్రలోభ పెట్టినా కూడా మోసం చేస్తూ ఎన్నెన్ని మాటలు చెబుతా ఉన్నా కూడా వారెవ్వరూ కూడా బాబు మాటలు నమ్మటం లేదు అని, మోసపోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరని అర్థమయ్యేసరికి ఈ జగన్ను చంపేస్తే ఏమవుతుంది అన్న మాట వినిపిస్తా ఉంది అని చంద్రబాబు గురించి మాట్లాడుతూ చెబుతా ఉన్నాను అని అంటే ఇంతకన్నా సిగ్గుచేటు రాష్ట్ర రాజకీయాలలో ఎక్కడ ఉంటుందా అని అడుగుతా ఉన్నాను మీ సమక్షంలో.
చంద్రబాబు నాయుడు మోసాలకు రెక్కలు కడతా ఉన్నాడు, అబద్ధాలకు రెక్కలు కడతా ఉన్నాడు, లేనిపోని అబద్ధాలన్నీ కూడా చెప్తా ఉన్నాడు. ఈ మధ్యకాలంలోనే చెప్తా ఉన్నాడు, అవ్వా తాతలకు ఇంటికే వచ్చే పెన్షన్ తాను ఆపి ఏమంటాడు, మనం ఆపామని చెప్తాడు. నిజంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, అబద్ధాలు ఏ స్థాయిలో చెప్తా ఉన్నాడని. ఏ రోజైనా 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 3 సార్లు ఆయన ముఖ్యమంత్రిగా చేశానంటాడు. ఏ ఒక్క రోజైనా కూడా అవ్వా తాతలు బాధ పట్టించుకున్నాడా? ఏ ఒక్క రోజైనా కూడా అవ్వా తాతల కష్టాన్ని చూశాడా? ఏ ఒక్క రోజైనా కూడా అవ్వా తాతలకు ఇంటికే పెన్షన్ ఏ ఒక్క రోజైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమో చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థము మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం. మొట్టమొదటిసారిగా అక్క చెల్లెమ్మల రక్షణ కోసం మీ గ్రామంలోనే మహిళా పోలీస్, మొట్టమొదటిసారిగా అక్క చెల్లెమ్మల రక్షణ కోసం మీ ఫోన్లోనే దిశ యాప్, మొట్టమొదటిసారిగా అక్క చెల్లెమ్మలకు ఏకంగా 50% రిజర్వేషన్లు నామినేటెడ్ పదవుల్లోనూ నామినేటెడ్ కాంట్రాక్ట్లలోనూ ఏకంగా చట్టం చేసి మరీ ఇచ్చినది ఈ 59 నెలల కాలంలోనే కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఇవన్నీ విప్లవాలు అవునా కాదా అని నా ప్రతి అక్క చెల్లెమ్మ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? ఇంట్లోనే ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడుండాలి? ఇంటి బయట ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడుండాలి? సింక్లోనే ఉండాలి.
చంద్రబాబుకు ఓటు వేయడము అని అంటే కొండ చిలువ నోటిలో తలకాయ పెట్టడమే అన్నది మన రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డులున్న కుటుంబాలు దాదాపుగా ఏకంగా 1,44,00,000 కుటుంబాలు. అంటే మన జనాభాలో 90% దాదాపుగా తెల్ల రేషన్ కార్డులు ఉన్న కుటుంబాలే. వీరందరూ పేదలు కాదా అని అడుగుతా ఉన్నాను. వీరందరికీ పథకాలు అందాలా లేదా అని అడుగుతా ఉన్నాను. పెద్ద చదువులు చదువుతా ఉన్న పిల్లలకు ఈరోజు విద్యా దీవెన, వసతి దీవెన అందుతా ఉంటే మరి వీరందరూ పేదలు కాదా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో. గత ఎన్నికల్లో నాకు ఓటు వేయని వారికి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కులం పరంగా కావచ్చు, లేకపోతే పలాని పార్టీకి మాకు అభిమానం అని చెప్పి కూడా అనొచ్చు, ఏదైనా కారణం కావచ్చు, కానీ అటువంటి వారికి కూడా నేను ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకసారి మీరంతా ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళి మీరు మీ భార్యలతో మాట్లాడండి, మీ ఇంట్లో ఉన్న మీ అవ్వ తాతలతో మాట్లాడండి, మీ ఇంట్లో ఉన్న మీ పిల్లలతో కూడా మాట్లాడండి. పిల్లలు కదా, వాళ్ళకు ఓటు లేదు కదా అని చెప్పి పక్కన పెట్టద్దండి. వాళ్ళతో కూడా మాట్లాడండి, అందరితో మాట్లాడండి, మీ ఇంటి ఆడపడుచులతో మాట్లాడండి. మాట్లాడి వాళ్ళందరినీ కూడా ఒకటే ఒకటి అడగండి, ఎవరి వల్ల మీ ఇంటికి మీకు మంచి జరిగింది అని చెప్పి ఒకే ఒకటి అడగండి. ఎవరి వల్ల మీకు మీ ఇంటికి మంచి జరిగింది అని ఒకటే ఒకటి అడగండి. ఎవరు ఉంటే ఆ మంచి కొనసాగుతుంది అని కూడా వారందరినీ కూడా అడగండి. ఎవరు ఉంటే ఆ మంచి కొనసాగుతుంది అని మీకు అనిపిస్తుందో ఆ తర్వాత ఆలోచన చేసి ఆ తర్వాత ఓటు వేయండి.